Welcome to C T V news bulletin. ప్రయాణికుల బాధలు ఇక తీరనున్నాయి. సోమవారం నుండి చాకర్లపల్లి రైల్వే స్టేషన్ అందుబాటులోకి వచ్చింది. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం చాకర్లపల్లిలోని రైల్వే స్టేషన్ సోమవారం ప్రత్యేక పూజలు, శాంతి హోమాలతో ప్రారంభమైంది. ఏడెన్ నాగభూషణం, కమర్షియల్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్లు వేద పండితులతో శాంతి హోమం చేయించి స్టేషన్కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు ఈ స్టేషన్ ఎంతో అనుకూలమని, ప్రతి నెల ఈ స్టేషన్లో యాభై వేలుపై చిలుకు ఆదాయం వస్తుందని సోమందేపల్లి మండల ప్రజలు ఈ స్టేషన్ను ఉపయోగించుకోవాలన్నారు అధికారులు. అదేవిధంగా చాకర్లపల్లి రైల్వే గేటు కూడా త్వరలో మారనుందని, టెండర్ల ప్రక్రియ అయిపోయిన వెంటనే ఫ్లైఓవర్ పనులు చేపడతామని రైల్వే అధికారులు తెలిపారు.
చేసి మీ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా తరఫున ప్రజలందరికీ ఈ యొక్క రైలు సౌకర్యాన్ని వినియోగించుకోవాలని మీ తరపున మా తరపున కూడా దయచేసి అందరికీ తెలిసే విధంగా మీ పత్రికల్లో కొద్దిగా ఇది చేయాలని కోరుకుంటున్నాం మేము.
ప్రచురం చేస్తాం.
ఎందుకంటే తక్కువ అమౌంట్తో మనం మన డెస్టినేషన్ ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి ఇరవై ఐదు ముప్పై రూపాయలు వెళ్తున్నారు ప్యాసింజర్లు. అదే బస్సులో వెళ్ళాలంటే నాకు తెలిసి నూట అరవై రూపాయలు ఏమో అవుతుంది అనుకుంటున్నాను.
సార్.
అనంతపూరు, ధర్మవరం, గుంటకల్లు మనం తక్కువ వ్యవధిలో, వ్యవధి కూడా తక్కువగానే ఉంది మనకి. ఎందుకంటే ప్యాసింజర్ ఆల్మోస్ట్ ప్యాసింజర్ ట్రైన్స్ ఏమైంది, బస్సుకు మనకు ఒక హాఫ్ అన్ అవర్ తేడాలకు కావాల్సిన అన్ని అనుకూలాలు. ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ ఏ విధంగా డెవలప్ చేశారంటే ఇంతకు ముందు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ప్లాట్ఫామ్స్ లేదు కానీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ ఏవి లేవు. ఆ తర్వాత ఈ చాకర్లపల్లిని ఎంత చక్కగా తీర్చిదిద్దినారో దయచేసి మీరే చూస్తే అర్థమవుతుంది. ఈ యొక్క ఎందుకు చేసినారంటే ఆహా ప్యాసింజర్లకి ఏది అనానుకూలం లేకుండా అందరికీ అనుకూల.
పర్వాలేదా? ఓకేనా? డిజైనింగ్ అంతా నీట్గా చూసా. కరెక్ట్.
ప్రజలందరూ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అయితే ఎవరైతే అందరూ కానీ ఈ యొక్క రైల్వే తరపున అందరి తరపున కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ మీద ఉంది. ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఏ విధంగా ఉండేసరికి ఇక్కడ మనకు రైల్వే తరఫున ఈ ఈ యొక్క గేటు ప్లస్ మరి ఆ తర్వాత దగ్గర దగ్గర దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై కోట్ల ఖర్చుతో ఇవి రెండు పూర్తి చేస్తామనేసి చూస్తా ఉన్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా టెండరింగ్ స్టేజ్ లో ఉంది.
లోనే ఉండాలి. ఎందుకంటే మీడియా మొత్తమే ఏదైనా డెవలప్మెంట్స్ ఏది చేయాలన్నా కూడా, మనం ఏదైనా సాధ్యం చేయాలన్నా కూడా అది మీ చేతుల్లోనే.
మీడియా సమాచారం ఇవ్వండి సార్.
తప్పకుండా సార్.
ఎందుకంటే మాకు తెలియదు, ఈరోజు జరుగుతాయని తెలుసుకుని వచ్చినాము.
ఆహా, ఏమంటే శాంతి పూజ అంటారు కదా, ఎందుకంటే ఇనాగ్రేషన్కి ఆల్రెడీ పేపర్లో వచ్చేసింది. Last month twenty sixth inauguration అయింది, జూన్ ఇరవై ఆరు.
లేదు.